Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రుద్రాణి అయితే ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉండడాన్ని చూసి తట్టుకోలేకపోతుంది. ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఉండగా అనుకోకుండా కళ్యాణ్కైతే ఫోన్ అయితే వస్తుంది. ఇంకా కళ్యాణ్ ఫోన్ మాట్లాడి పెట్టేసిన తర్వాత ఒక్కసారిగా డల్ అయిపోతాడు. ఇక అప్పు అయితే కళ్యాణ్ దగ్గరకు వచ్చి, కవి ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడగడంతో ఏం లేదు అని ఇక సైలెంట్గా కిందకి వెళ్తుంటాడు. అప్పు అయితే, ఆగు కవి, ఏమైంది, ఎందుకలా ఉన్నావు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అని చెప్పి అప్పు అయితే కళ్యాణ్ని అడుగుతూ హాల్లోకి వచ్చేస్తుంది. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం చూసి ఇంట్లో అందరూ కూడా వాళ్ళనే చూస్తుంటారు. ఇంకా కావ్య రాజులిద్దరూ కూడా కళ్యాణ్ దగ్గరకు వచ్చి, అప్పు ఏమైందే, ఏ ఏంటి ఏం జరిగింది అని అంటుంటే, ఏమో అక్క నాకు కూడా తెలీదు, కవికి ఏదో ఫోన్ వచ్చింది, అప్పటి నుంచి ఇదిగో ఇట్లా డల్గా అయిపోయాడు, కిందకొచ్చేశాడు అని అంటుంటే ఇంకా ప్రకాశం, రే కళ్యాణ్ ఏమైందిరా అని అడగడంతో ఇక కళ్యాణ్ అయితే, నాకు నాకు కొత్తగా వస్తున్న మూవీలో పాటలు రాయడానికి అవకాశం వచ్చింది, సినిమాలో ఉన్న ఐదు పాటలు నేనే రాస్తున్నాను అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అప్పు, రేయ్ ఏంద్రాబాయ్ ఇంత మంచి గుడ్ న్యూస్ని ఇంత టెన్షన్ పెట్టి చంపినావు, అసలు ఎంత భయమేసిందో తెలుసా అని చెప్పి ఇక అప్పు అయితే కళ్యాణ్ని కొట్టడానికి వెళ్తుంటే, ఆ పొట్టి పొట్టి ఆగు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి వెనుక దాక్కుంటాడు. వెంటనే ధాన్యలక్ష్మిని చూసి అప్పు అందరూ అక్కడే ఉన్నారని గుర్తు తెచ్చుకొని ఇక సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. ఇంత మంచి గుడ్ న్యూస్ని తెలిసినప్పుడు ఇట్లా సైలెంట్గా ఉంటే ఎలా కుదురుతుంది అని చెప్పి అందరూ కూడా సరదాగా డ్యాన్స్ చేస్తూ ఇంకా ఒకరికొకరు ఎంజాయ్ చేస్తారు. ఇక ఇదంతా చూసిన తర్వాత సీతారామయ్య, చిట్టి ఒకప్పుడు ఇంట్లో ఎప్పుడు ఎట్లాంటి గొడవలు వస్తాయా అని అనుక్షణం టెన్షన్గా అనిపించేది, కానీ గొడవలన్నీ సర్దుమణిగాయి. అలాగే మనకున్న కష్టాలన్నింటి నుంచి బయటపడ్డాం, ఇక అందరం సంతోషంగా ఉండొచ్చు అని అంటుంటే, లేదు బావా లేదు, ఇప్పుడే అంతా అయిపోయినట్టు మాట్లాడుతున్నావేంటి, ఇంకా ఒక పని మిగిలే ఉంది అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక సీతారామయ్య అయితే ఏమైంది చిట్టి అని అడగడంతో, అదే బావా కడివెడు కుండలో కడివెడు పాలల్లో ఒక ఉప్పు ఉప్పు కళ్ళు వేస్తే ఏమవుతుంది అని అంటుంటే ఏమవుతుంది, ఆ పాలన్నీ విరిగిపోతాయి అని చెప్పడంతో అలాగే అలాగే మన కుటుంబంలో నువ్వు ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో ఉంటే ఈ రుద్రాణి ఇంట్లో అందరి మనసుల్ని విరగ్గొట్టడానికి ఏదేదో చేసింది. కానీ అవేవి తనకి అనుకూలంగా మారలేదు. ఇట్లాంటి కలుపు మొక్కని ఈ తులసి వనం నుంచి పీకేస్తే మంచిది. బావా, ఈ రుద్రాణిని అలాగే తన కొడుకు రాహుల్ని ఇంటి నుంచి పంపించేయాలి అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి అయితే, అమ్మా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నా చిన్నప్పటి నుంచి ఇద్దరు అన్నయ్యలతో నేను ఇక్కడే పెరిగాను, ఈ ఇంటి కూతురులానే పెరిగాను. అట్లాంటిది నన్నిప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోమంటావేంటి అని అంటుంటే, చూడు రుద్రాణి, నువ్వు వాళ్ళతో పాటు పెరిగిన వాళ్ళ మనస్తత్వం నీది, నీ మనస్తత్వం ఏమాత్రం కూడా కలవలేదు. అనుక్షణం ఇంట్లో ఏదో ఒక గొడవలు సృష్టిస్తూనే సృష్టిస్తూనే ఉన్నావు. నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పడంతో, సరే అమ్మ చెప్పినట్టు వెళ్ళిపోతాను నాన్న, కానీ ఆస్తిలో నాకు రావాల్సిన భాగం నాకు ఇచ్చేస్తే నా కొడుకుతో నేను సంతోషంగా వెళ్ళిపోతాను అని చెప్పడంతో, రుద్రాణి నువ్వు నిజంగా మారిపోయి ఉంటే, నీలో పశ్చాత్తాపమే ఉంటే నువ్వు ఆస్తి గురించి ఆ ప్రస్తావన నా దగ్గర తీసుకొచ్చి ఉండేదానివే కాదు. ఆస్తి గురించి మాట్లాడావు అంటే నీలో ఇంకా మార్పు రాలేదని అర్థం. ఇక కఠినంగా ఉన్ కఠినమైన నిర్ణయాన్ని నేను కూడా తీసుకోవాల్సి ఉంది. నీ కొడుకుని తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పడంతో ఇక వెంటనే రుద్రాణి అయితే సీతారామయ్య కాళ్ళ మీద పడి అక్కడ ఉండడానికి ఒప్పిస్తుంటుంది. సీతారామయ్య, చూడు రుద్రాణి, నీలో మార్పు వస్తుందని ఎన్నోసార్లు నీకు అవకాశం ఇచ్చాను. ఇక నీకిచ్చిన అవకాశాలన్నీ నువ్వు కోల్పోయావు. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవాల్సిందే. అవసరమైతే ప్రతి నెల నీ నీ ఖర్చులకి డబ్బిస్తాము అని చెప్పడంతో, రేయ్ రాహుల్ రారా, నాన్న తెలియక తప్పు చేశాను, ఇప్పుడు నేను చేసిన తప్పేంటో తెలుసుకున్నాను. ప్రకాష్ అన్నయ్యకి ధాన్యలక్ష్మికి అవకాశం ఇచ్చినట్టు నాకు కూడా ఒక్క అవకాశం ఇవ్వండి. ఇక నుంచి బుద్ధిగా నడుచుకుంటాను, అందరితో బాగానే ఉంటాను. ప్లీజ్ నాన్న, నన్ను క్షమించండి. ఏదో డబ్బాసతో నా ఆస్తి నాకు కావాలని గొడవ చేశాను అంతే. ఎవరి మీద నాకు ఎట్లాంటి కక్షలు లేవని చెప్పి రుద్రాణి అయితే ఇంకా సీతారామయ్య మనసుని మారుస్తూ ఉంటుంది. ఇందిరాదేవి అయితే చాలే రుద్రాణి, నువ్వు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉన్నాయి, నిన్ను నమ్మేదే లేదు అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి స్వప్న, అవును అవును అమ్మమ్మ గారు, మా అత్తని అస్సలు నమ్మటానికి వీల్లేదు, ఇట్లాగే మాట్లాడుతుంది, అలాగే వెనక నుంచి గోతులు తవ్వుతుంది అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంటే, ఒసే ఒసే రాక్షసి, నేను నా కొడుకు ఇంటి నుంచి బయటికి వెళ్తే నువ్వేమన్నా ఈ ప్యాలెస్లో ఉంటావా ఏంటే, నువ్వు కూడా మాతో పాటు బయటికి రావాల్సిందే అని అంటుంటే, నేనెందుకు వస్తాను, నాకు తాత ఇచ్చిన ఆస్తుంది, అలాగే నన్ను చూసుకోవడానికి నాకొక కూతురుంది అని అంటుంటే, ఒసే అది నోట్లో నుంచి మాట కూడా ఇంకా రాలేదు, అది అప్పుడే నిన్ను చూసుకుంటుందా, చూడు నేను మారిపోయాను, నా మనవరాలతో అలాగే ఈ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే వాళ్ళందరినీ బ్రతమలాడుతుంది. ఫైనల్గా కావ్య దగ్గరికి వెళ్ళి, కావ్య నిన్ను ఎన్నో విషయాల్లో చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు, నువ్వైనా చెప్పు, నీ మాట వింటారు వీళ్ళు అని చెప్పి కావ్యతో చెప్పడంతో ఇక కావ్య కావ్య సీతారామయ్యతో, తాతయ్య గారు రుద్రాణి గారు ఎప్పుడూ కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడలేదు, మొదటిసారి రుద్రాణి గారి నోటి నుంచి ఈ మాటలు వింటున్నాము, ఏమో రుద్రాణి గారిలో కూడా మార్పు మొదలైందేమో, ఒక్క అవకాశం ఇచ్చి చూద్దాం, ఇదే ఆఖరి అవకాశం కూడా అని చెప్పి ఇక కావ్య అయితే సీతారామయ్యకి ఇందిరాదేవికి చెప్పడంతో ఇందిరాదేవి, చూడు కావ్య చెప్పడం వల్ల నిన్ను ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటున్నాను, ఒప్పుకున్నాను కదా అని మళ్ళీ అందరి మనసులో మనసులు పాడు చేసి ఆస్తుల గురించి గొడవలు రేకెత్తించావంటే తరువాత నిన్ను బయటికి తోసేయాల్సి ఉంటుంది, ఈసారి నీకు గెస్ట్ హౌస్ కూడా కాదు నడి రోడ్డు మీదకే అని చెప్పి ఇందిరాదేవి గట్టిగా చెప్పడంతో, సరే అమ్మా సరే, ఇంకెవరి మనసుల్ని పాడు చేయను, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను అని చెప్పి రుద్రాణి రారా అని రాహుల్ని తీసుకుని తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. రాహుల్, మమ్మీ ఒక్క క్షణం నాకు చాలా భయమేసింది, నిజంగానే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతే స్వప్న చెప్పినట్టు గుడి దగ్గర కూర్చుని ముష్టెత్తుకోవాల్సి వస్తుంది, అమ్మో ఆ ఆ సన్నివేశం గుర్తొస్తుంటేనే నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక గుండెల మీద చేతులు వేసుకుంటారు రుద్రాణి అయితే. వీళ్ళని ఊరికే వదిలేస్తానా, అస్సలు వదిలిపెట్టను, వీళ్ళందరూ నన్ను ఇంటి నుంచి పంపించేసి సంతోషంగా ఉండాలి అనుకున్నారు కదా, వీళ్ళని ఆ సంతోషానికి దూరం చేస్తాను అని చెప్పి రుద్రాణి అంటుంటే ఇక రాహుల్ అయితే, మమ్మీ నీకు దండం పెడతాను, ఇప్పటికీ ఈ విషయాన్ని వదిలిపెట్టు, నువ్వు మళ్ళీ మామూలుగానే ఉంటే వీళ్ళందరూ కనిపెట్టేస్తారు, ఖచ్చితంగా మనల్ని బయటికి తోసేస్తారు అని అంటుంటే, ఇడియట్, వాళ్ళ ముందు మారిపోయినట్టు అలాగే ప్రాధేయపడినట్టు నటించినంత మాత్రాన ఈ రుద్రాణి ఎట్లా మారిపోతుందనుకుంటున్నావు? కోట్ల ఆస్తిపరుణ్ణి ప్రేమిస్తే అతనితో కాకుండా ఏమీ లేని ఒక అనామకుడికిచ్చి పెళ్లి చేశారు. నా పరిస్థితి ఈ దుగ్గిరాల ఇంటి శూల పట్టుకుని వేలాడేలా చేశారు. మరి నన్ను అంత బాధ పెట్టిన వాళ్ళు సంతోషంగా ఉంటే నేను చూస్తూ ఎట్లా ఊరుకుంటాను అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే అనామికకి కాల్ చేస్తుంది. అనామిక రుద్రాణి ఫోన్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఫోన్ని లిఫ్ట్ చేయాలా వద్దా అన్నట్టుగా లిఫ్ట్ చేయడంతో ఇంకా రుద్రాణి అయితే, ఏయ్ అనామిక, నీకు బుద్ధుందా? ఏదో చేస్తాను, ఏదో సాధించేస్తాను అని పెద్ద పెద్ద డైలాగ్స్ వేశావు, కానీ చివరికి రాజ్ దగ్గర తన్నులు తిన్నావంట కదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా అనామిక, రుద్రాణి గారు అవకాశం దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదు అని అంటుంటే, చాలు చాలే ఆపు నువ్వు నీ మాటలు, నిన్ను నమ్మి నేను ఎన్నో కలలు కన్నాను, కానీ నన్ను నడి మధ్యలోనే వదిలేసావు. అయినా నీకు చేత కానప్పుడు చేత కాదని చెప్పచ్చు కదా, ఎందుకు అది చేస్తా ఇది చేస్తానని గొప్పలు పోవడం అని చెప్పి రుద్రాణి అయితే ఇక అనామికని రెచ్చగొడుతుంది. అనామిక, చూడండి రుద్రాణి గారు, ఆ ఇంట్లో నవ్వులని సంతోషాలని దూరం చేస్తాను, ఈరోజు రాత్రికే అవన్నీ దూరం అయిపోతాయి అని అంటుంటే దానికి రుద్రాణి అయితే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ ఇంట్లో సంతోషాల్ని దూరం చేస్తావా? అది నీ తరం కాదులే అని అంటుంటే, సరే చూస్తూ ఉండండి, ఇంకాసేపట్లో ఇంట్లో అంతా గందరగోళంగా మారిపోతుంది అని చెప్పి ఇక అనామిక అయితే కాల్ కట్ చేస్తుంది. పక్క నుంచి రాహుల్, మమ్మీ ఏమైంది, అనామిక ఏమంటుంది అని అంటుంటే, అది ఇంకాసేపట్లో అంతా మారిపోతుంది, ఇంట్లో అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు అని అంటుందిరా. అదేం చేస్తుందో నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఇంతలో రాజ్కైతే కంపెనీ నుంచి కాల్ వస్తుంది. ఇక మేనేజర్ అయితే, సార్ సార్ ఎవరో మన కంపెనీని తగలబెట్టేస్తున్నారు సార్ అని చెప్పడంతో ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నానని ఇంకా రాజైతే అక్కడి నుంచి ఎవ్వరికీ చెప్పకుండా హడావుడిగా బయలుదేరుతుంటాడు. రాజు అలా వెళ్తూ ఉంటే కావ్య ఏవండి ఆగండి ఆగండి అని చెప్పి ఇంకా కావ్య కూడా రాజ్ని ఫాలో చేస్తుంది. అలా వెళ్ళేసరికి ఒక అతను కంపెనీ మొత్తం కూడా పెట్రోల్ పోసేస్తాడు. నిప్పంటే టయానికి కరెక్ట్గా రాజ్ వచ్చి వాణ్ణి ఒక్క తన్ను తంతాడు. ఒక్కసారిగా రాజ్ని చూసిన అతను, రేయ్ వదలరా, ఎవర్రా నువ్వు, నాకడ్డం పడుతున్నావు అని అంటుంటే, ఈ కంపెనీకి ఓనర్ని, నా కంపెనీని కాలుస్తావా అని చెప్పి ఇక రాజైతే అతన్ని పిచ్చి కొట్టుడు కొడతాడు. అలా అతన్ని కొడుతూ ఉంటే మిగతా రౌడీలు కూడా వచ్చి రాజ్తో ఫైట్ చేస్తారు. ఇంకా అక్కడికి కావ్య కూడా వస్తుంది. కావ్య కూడా తన చీరని బిగించి ఒక పెద్ద కర్రని తీసుకుని రౌడీలందరినీ చితక్కొడుతుంది. రేయ్ చెప్పరా, చెప్పు, ఎవరిదంతా చేయించారు అని అడగడంతో ఇక అందులో ఉన్న రౌడీ అనామిక పేరు చెప్తాడు. ఒక్కసారిగా కావ్య దాన్ని కొట్టిన బుద్ధి రాలేదు. ఏవండి దాన్ని అలా వదిలేయడం కాదు, దాని పని ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా కావ్య రాజులిద్దరూ కలిసి ఆ రౌడీలతో అది మీకెంత డబ్బిచ్చింది అని అడగడంతో ఆ రౌడీలు అనామిక ఇచ్చిన డబ్బు గురించి చెప్పడంతో ఇక రాజ్ అంతకీ రెండింతలు ఎక్కువిస్తాను, కానీ మీరొక పని చేయాలి అని చెప్పి ఇక రాజ్ అయితే ఆ రౌడీలతో ఏదో చెప్తారు. ఇక ఆ రౌడీలు ఓకే సార్, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాం, మేము డబ్బు కోసం పనిచేసేవాళ్ళం, ఎవరెక్కువ డబ్బులిస్తే వాళ్ళ మాటే వింటాం అని చెప్పి రౌడీలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా సామంత్ కంపెనీకి పెట్రోల్ వేసి నిప్పంటిచ్చేస్తారు. అలా నిప్పంటిచ్చేసిన మరుక్షణం సామంత్ కంపెనీ మొత్తం తగలబడిపోతుంది. అలాగే అనామిక అలాగే సామంత్ ఇంట్లో కూర్చుని మందు తాగుతూ ఉండగా కొంతమంది పోలీసులైతే ఇంటికైతే వస్తారు. వాళ్ళని చూసిన సామంత్ అనామిక షాక్ అయిపోతారు. ఏయ్ మీరేంటి ఏకంగా లోపలికే వచ్చేశారు అని అంటూ ఉంటే, చూడండి సార్, మీరు చాలా కంపెనీల దగ్గర కోట్లకి కోట్లు అప్పు తీసుకున్నారు, అదంతా కూడా మీ కంపెనీ మీద పెట్టుబడి పెట్టారు, కానీ వాళ్ళకి మీరు మొహం చాటేస్తున్నారంట, అందుకే వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళ డబ్బుని వాళ్ళు వెనక్కి ఇవ్వమని అడుగుతున్నారు అని చెప్పడంతో, చూడండి సార్, నేను వాళ్ళ దగ్గర డబ్బుని తీసుకుని ఏమీ పారిపోలేదు, కనిపించకుండా తిరగటం లేదు, అదంతా కూడా కంపెనీలో పెట్టుబడి పెట్టాం, ఇంకొ ఇంకొద్ది రోజుల్లో మాకు రావాల్సిన ప్రాఫిట్ వస్తుంది, అప్పుడు ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తాం అని అంటుంటే వాళ్ళు మీ కంపెనీ మీద నమ్మకాన్ని కోల్పోయారు, మర్యాదగా వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బుని ఇవ్వకపోతే వాళ్ళు మీ ఆస్తులని జప్తు చేస్తామంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా సామంత్ షాక్ అయిపోతాడు. ఇక అదే టైంలో కొంతమంది పరిగెత్తుకుంటూ వచ్చేసరికి వాళ్ళని చూసిన అనామిక, ఏయ్ మేనేజర్ నువ్వేంటి ఈ టైంలో అని అంటుంటే, మేడం మన కంపెనీ తగలపడిపోతుంది మేడం, ఎవరో మన కంపెనీ మొత్తాన్ని కాల్ చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా అనామికకి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఇక సామంత్ అయితే ఏంటి కంపెనీని కంపెనీ తగలబడిపోతుందా అని చెప్పి అనామిక వైపు కోపంగా చూస్తాడు. ఇంకా ఆ కంపెనీ వాళ్ళొచ్చి డబ్బు అడగడంతో సామంత్ ఆస్తి మొత్తాన్ని కూడా అమ్మి ఆ కంపెనీల వాళ్ళకి తీర్చవలసిన అప్పునైతే తీర్చేస్తాడు. చివరికి అతనికి ఒంటి మీద బట్టలు తప్ప ఏదీ మిగలదు. సామంత్ నడు రోడ్డు మీద నుంచుని ఉంటే కావ్య, రాజ్ అలాగే అప్పు, కళ్యాణ్ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. సామంత్ని చూసి అప్పు అయితే, రేయ్ నీకు ముందు నుంచి చెప్తానే ఉన్నాను, దీన్ని నమ్ముకుంటే నీకు ఇట్లాంటి దుస్థితే పడుతుందని, కానీ నువ్వు నా మాటని అస్సలు వినిపించుకోలేదు. చూడు చివరికి ఇది నిన్ను ఎట్లాంటి పరిస్థితికి తీసుకొచ్చిందో అని చెప్పి అప్పు అయితే ఇక సామంత్ని చూసి వెటకారంగా మాట్లాడుతుంది. కళ్యాణ్ అయితే, చూడు బ్రో, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, నీకు మా కంపెనీలో మంచి జాబ్ ఇప్పిస్తాను, నేను అన్నయ్యతో మాట్లాడతాను అన్నయ్య అని అంటూ ఉంటే ఇక సామంత్ అయితే పక్కన ఉన్న అనామికని కోపంగా చూస్తాడు. అనామిక, బేబీ నువ్వు వీళ్ళ మాటలేమీ పట్టించుకోవద్దు, నేనుండగా నువ్వు ఎవరి దగ్గర పని చేయనక్కర్లేదు. చూడు, ఒకవేళ అదే కంపెనీలో నీకు పని చేయడానికి అవకాశం వచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని స్వరాజ్ కంపెనీలని ఎట్లా కొల్లగొట్టాలో అని అంటుంటే సామంత్ తట్టుకోలేక అనామికని చడామడా కొడతాడు. ఒక్కసారిగా అనామిక వద్దు, కొట్టద్దు కొట్టద్దు అని సామంత్ని అంటూ ఉంటే, నిన్ను నిన్ను నమ్మి చాలా పెద్ద తప్పు చేశాను, రాజ్తో పోటీగా ఉండేవాణ్ణి కానీ ఏ రోజు రాజ్ నా కంపెనీలని లాక్కోవాలని కానీ నా కంపెనీని నేలమట్టం చెయ్యాలని కానీ అనుకోలేదు. కానీ నీతో సావాసం చేసి చెయ్యని తప్పులన్నీ చేశాను. అందుకే అందుకే నేను ఇట్లాంటి శిక్షని అనుభవిస్తున్నాను. ఇంకా నీతో కలిసి నీ మాట వింటారని ఎలా అనుకుంటున్నావే అని చెప్పి అనామికని దూరంగా నెట్టేస్తాడు. ఇక సామంత్ అయితే రాజ్ దగ్గరకు వచ్చి, రాజ్ చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు. ఈ అనామిక మాటలు విని చెయ్యకూడని తప్పులన్నీ చేశాను, నన్ను నన్ను క్షమించు, దయచేసి మీ కంపెనీలో నాకేదన్నా జాబ్ ఇవ్వు అని చెప్పి సామంత్ అయితే రాజ్ని ఉద్యోగం ఇవ్వమని అడగడంతో రాజ్ అయితే కావ్య వైపు చూస్తాడు. ఇక కావ్య అయితే ఏవండి, అతనిలో పశ్చాత్తాపం కనబడుతుంది, అతను చేసిన తప్పుకి సిగ్గుపడుతున్నాడు, పైగా మనల్ని ప్రాధేయపడుతున్నాడు, ఇట్లాంటి వాళ్ళకి ఉద్యోగం ఇస్తే నమ్మకంగా చేసుకుంటారు అని చెప్పడంతో చూడు సామంత్, నువ్వు మారిపోయావు, అదే నాకు సంతోషం. చూడు, మా గచ్చిబౌలి దగ్గరున్న బ్రాంచ్ నువ్వే చూసుకో, అలాగే నువ్వు దాన్ని చూసుకుంటూ నిదానంగా నీ కొత్త బిజినెస్ని మొదలుపెట్టు, దానికి కావలసిన సహాయాన్ని నేను చేస్తాను అని చెప్పి రాజ్ చెప్పిన మాటలకి సామంత్ చాలా సంతోషిస్తాడు. ఇక అనామికానైతే అప్పు అరెస్ట్ చేస్తుంది. చూడు, నువ్వు చేసిన పని వల్ల ఈరోజు సామంత్ పరిస్థితి ఎట్లా వచ్చిందో, నీలాంటి దానివల్ల మరి అట్లాంటి మగవాళ్ళని ఎవరు కూడా ఇక మోసపోవడానికి లేదు అని చెప్పి అనామికని అప్పు అరెస్ట్ చేస్తుంది. ఇక అప్పు, కళ్యాణ్ అలాగే కావ్యరాజులిద్దరూ ఇంటికైతే వెళ్తారు. ఇంట్లో పంతులు గారిని చూసి అప్పు కళ్యాణ్లు షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే అమ్మమ్మ గారు పంతులు గారితో అంతా మాట్లాడారు కదా అని అడగడంతో అంతా మాట్లాడాను, కానీ ఈ ఏర్పాట్లు మీరే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పడంతో దానికి రాజ్ కూడా సరేనానమ్మా, అన్నీ నేనే చూసుకుంటాను, నా తమ్ముడి కోసం ఆ మాత్రం చెయ్యనా అని అంటూ ఉంటే కళ్యాణ్ అప్పులకి ఏమీ అర్థం కాదు. కళ్యాణ్ అయితే అన్నయ్య ఏమైంది, ఏమి ఏర్పాట్లు, పైగా నా కోసం అన్నీ చూసుకుంటానంటున్నావు, నాకేం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే అంతా అర్థమవుతుంది, అయినా మీరింకా ఇలాగే ఉన్నారేంటి, వెళ్ళండి, వెళ్ళి స్నానాలు చేసుకొని రెడీ అవ్వండి అని చెప్పి ఇక రుద్రాని సారీ ధాన్యలక్ష్మి అపర్ణ అయితే అంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే ఇదేంటి, ఆ అప్పు నుంచి కళ్యాణ్ని విడగొట్టాలి అనుకుంటే వీళ్ళిద్దరినీ వీళ్ళు ఒక్కటి చేస్తున్నారు అని చెప్పి ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటే ఇక ప్రకాశం ఏంటి ఆలోచిస్తున్నావు, నాకు అర్థమైంది, నువ్వు కళ్యాణ్ కోసం అప్పుని ఇంటికి పిలిపించావని నాకు తెలుసు, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో కూడా నాకు తెలుసు, చూడు ఆ ఆలోచనలు తప్పు, నువ్వింకా ఆ రుద్రాని మాయలోనే ఉంటే ఆ అనామికలాగా రోడ్డు మీద పడతావు, గుర్తుపెట్టుకో అని చెప్పి ప్రకాశం చెప్పిన మాటలకి ఇక ధాన్యలక్ష్మి మౌనంగా ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అప్పు కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకుంటూ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, దేని గురించి మాట్లాడుకుంటున్నారు, పైగా మనల్ని ఎందుకు రెడీ అవ్వమంటున్నారు అని చెప్పి తలుపులు ఓపెన్ చేసి చూసేసరికి గదంతా కూడా పువ్వులతో అందంగా డెకరేట్ చేసి ఉంటుంది. అలాగే వాళ్ళ కోసం పెట్టిన తెల్ల బట్టలు కనిపిస్తాయి. అవి చూసిన కళ్యాణ్ ఇంకా అర్థం కాలేదా అని అంటూ ఉంటే అప్పు సిగ్గుపడుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.